Manasa TV news కి స్వాగతం. వినాయక చవితి శుభ సందర్భంగా ఎల్ఎన్ఆర్ యువసేన ఫౌండర్ లొంకా నరసింహులు పర్యావరణ పరిరక్షణను దృష్టిలో ఉంచుకుని సమాజానికి ఆదర్శంగా నిలిచే కొత్త ఆలోచనతో ముందుకు వచ్చారు. ఆయన స్వయంగా కుమ్మరివారి దగ్గరకు వెళ్లి మట్టి విగ్రహాన్ని తీసుకొచ్చి తన నివాసంలో ప్రతిష్ఠించడం ద్వారా యావత్ యువతకు కనువిప్పు కలిగించారు. ప్రతి చిన్న విషయం సమాజానికి ఆదర్శం కావాలని నమ్మే లొంకా నరసింహులు సమస్య అంటే ముందుండే వ్యక్తిగా ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేశారు. ఆయన కాలు ఆపరేషన్ అయినప్పటికీ కటిక చీకటిలో వెలుగును నింపే సంకల్పంతో సమాజానికి ఏదో ఒక సేవ చేయడం తాండూరు నియోజకవర్గ ప్రజలకు చాలా ఆనందాన్నిస్తుంది. పర్యావరణానికి మేలు చేసే ఈ ఆలోచన ఆయనలోని సామాజిక చైతన్యం, సేవాభావం, దూరదృష్టిని మరింత వెలుగులోకి తెచ్చింది. యువత నుండి వృద్ధుల వరకు అందరినీ ప్రేరేపించేలా ఆయన చేసిన ఈ కార్యక్రమం విశేషంగా ఆకర్షిస్తుంది. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
మీదేనా కాళికాదేవి గుడి కాడ పెట్టింది?
ఈ అన్నీ ఇట్లే ఉన్నాయా? అవి ఇంతే ఉన్నాయా? ఓకే. అంటే
శిల్ప గణేష్ విగ్రహాన్ని తయారు చేసిన శంకరయ్య, కుమ్మరి శంకరయ్య అంతారం వాళ్ళు చాలా చక్కగా ట్రైనింగ్ తీసుకోవడం చేయడం జరిగింది. దాంతోపాటు ఈ యొక్క మట్టి బాటిల్స్ కూడా తయారు చేయడం జరిగింది. చాలా సంతోషంగా భావిస్తూ వీటిని అందరం కూడా వాడాలని మనస్ఫూర్తిగా మా ఎల్ఎన్ఆర్ వ్యవసాయం తరపున కోరుకుంటున్నాం. పురస్కరించుకొని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పొల్యూషన్ని నియంత్రించడమే కాకుండా ఈ యొక్క మట్టి గణపతుల్ని పూజించడమే నిజమైన భక్తిగా భావిస్తూ ఈరోజు చేతివృత్తులకు కూడా న్యాయం జరిగేలా మరియు ఈ యొక్క వారి కుటుంబాలకు గౌరవించేలా, తర్వాత ఈ యొక్క మట్టి గణపతిని నిజమైన దేవుడిగా భావిస్తూ ఈరోజు మా ఎల్ఎన్ఆర్ యువసేన ఆధ్వర్యంలో మట్టి గణపతులకి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడా మట్టి గణపతుల్ని పూజించాల్సిందిగా కోరుకుంటూ మేమందరం కూడా మట్టి గణపతుల్ని పూజిస్తామని చెప్పి ఈరోజు తీసుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాం.
ముందుగా ఎల్ఎన్ఆర్ యువసేన తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, చేతి వృత్తులను గౌరవిద్దాం, చేతి వృత్తులు చేసేవారికి అండగా ఉండాలి, మట్టి గణపతులను పూజించాలనే ఒక గొప్ప సంకల్పంతో ఎల్ఎన్ఆర్ యువసేన వ్యవస్థాపకుడు లొంక నరసింహులు గారు ఈరోజు మట్టి విగ్రహాలని ప్రతిష్ఠించాలని ఒక గొప్ప మెసేజ్తో ఈరోజు మమ్మల్ని అంతారం దస్తగిరిపేట అయినటువంటి ఆ కుమ్మరల ఇళ్ళ దగ్గరికి రావడం జరిగింది.
శంకర్ దస్తగిరిపేటలోని
శంకర్. మరి
కుమ్మర శంకరప్ప ఇంటికి రావడం జరిగింది. ఇక్కడ స్వయంగా తను చేతులతో తయారు చేసినటువంటి మట్టి గణపతులని పూజించాలని మంచి సంకల్పంతో యువకులను మోటివేట్ చేస్తూ మరి ఈరోజు గాజీపూర్ గ్రామం నుంచి కూడా యువకులం రావడం జరిగింది.
ఆయనకి
ఎల్ఎన్ఆర్ యువసేన వ్యవస్థాపకుడు లొంక నరసింహులు చెప్పినట్టే మట్టి విగ్రహాలను తీసుకెళ్ళి మట్టి విగ్రహాలనే పూజిస్తాం, చేతి వృత్తులకు అండగా ఉంటాం. వారి చేతి వృత్తిని మేము గౌరవిస్తూ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనే సంకల్పంతో ఈరోజు ఇక్కడికి వచ్చి మట్టి విగ్రహాలను తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తాం కాబట్టి సమాజంలోని యువకులందరూ నేడు వివిధ ఆర్భాటాలకు పోతున్నారు కాబట్టి మనం ఏం చేసినా ఆ భగవంతునికి చెందుతున్నారు కాబట్టి ఆ మట్టి విగ్రహాలను పూజిద్దాం, మరి పర్యావరణాన్ని రక్షిద్దాం. మళ్ళీ ఎల్ఎన్ఆర్ యువసేన వ్యవస్థాపకుడు లొంక నరసింహులు ఒక మంచి ఆలోచనతో మట్టి విగ్రహాలను పూజించండి మాకు చెప్పడం, మరి ఆయనలో ఉన్నటువంటి ఆదర్శవంతమైనటువంటి విలువైనటువంటి మాటలకు మేము ఎప్పుడైనా కట్టుబడి ఉంటాం. సమాజానికి ఎంతో సేవ చేస్తున్నటువంటి లొంక నరసింహులు రాబోయే భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానాల్లో ఉండాలని మరియు వారు సమాజానికి చేస్తున్నటువంటి సేవలను మరొకసారి మేము గుర్తు చేసుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడుస్తామని చెప్తూ మరి ఆయన చెప్పిన విధంగానే మట్టి విగ్రహాలను ఆ కుమార వాళ్ళ ఇంటి దగ్గరికి నుంచి తీసుకెళ్ళి పూజించి నిమజ్జన కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ మరొకసారి ఎల్ఎన్ఆర్ నరసింహులు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఒక్క నిమిషం మాట్లాడు. మాట్లాడు. స్టార్టా?
నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి బొంబాయి డైరెక్టర్ సార్లు అంతా మాకు పరిచయం.
ఓకే ఓకే. ఆహా. ఓకే ఓకే ఓకే.
ఏడ పేపర్ యాడ్లో చెప్తాం, ఈ నెలలో వస్తుంది అని చెప్పారు.
మరి ఎందుకు రాలేదని? ఆహా, ఇది Okay okay.
అంతకు ముందే మనం కలిసినాం, భగవంతుడు కల్పించిండు మనల్ని.
వచ్చే నెలలో మీరు ఒక నెల ఎంటకెళ్ళారు.
ఎంత ఇది? రెండు
ఇది వచ్చి 200, ఇది 100 రూపాయలు అన్న.
ఉన్నాను ఉన్నాను.
ఉన్నాను ఉన్నాను.
అదొకటి తీసుకెళ్ళండి, ఇంకోటి తీసుకో, ఇంకోటి తీసుకో.
ఓకే, అది బాగున్నది చూడు, అది పైన అది
అది ఇంకా కలర్ రాలే.
ఇది ఇందాకే పెట్టినా చూడన్నా.
అది అది ఏందన్నా రెడీ అయిపోయిందా?
అదే తీసుకొని.